ఏటూరునాగారం మండలం, గ్రామం భూటారం. అయితే రేషన్ కార్డు మేము బ్యాంకుకి వెళ్తే రైతు వేదికలో చూపించమన్నారు. రైతు వేదికకు పోతే ఆధార్ కార్డు కొట్టి చూపించి మీకు ఇద్దరు కుటుంబాల ఒక రేషన్ కార్డు, ఇద్దరు క్రాప్ లోన్ పొందిండ్రు కాబట్టి ఒక్కరికే అమలు చేస్తామని చెప్పిండ్రు. 15 వరకు అని చెప్పిండ్రు. అప్పటి వరకు చూసినాం. కనీసం కుటుంబంలో ఒక్కరికైనా మాఫీ చేయాలి కదా. 4 లక్షలు ఉండని, 5 లక్షలు ఉండని అవసరం లేదు. 2 లక్షలు అన్నాడు, 2 లక్షలు చేయాలి. ఇప్పుడు మమ్మల్ని కట్టుండి అవి 2 లక్షల వరకు ఉంటే మేము చేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళం, ఎక్కడ తెచ్చిస్తాం? మేము తెచ్చియలేం కదా. ఎవరి దగ్గర అప్పో సప్పో చేసి కడతాం. కట్టినప్పుడు ఒకవేళ తొందరగా మాఫీ చేయకపోతుంది, మళ్ళీ ఎక్కడ తెచ్చి కట్టాలి? ఎన్ని ఉన్నా ఏమన్నాడు, క్రాప్ లోన్లు మాఫీ చేస్తాం అన్నప్పుడు ఎంతమందికి ఉన్నా మాఫీ చేయాలి ఖచ్చితంగా.
ఇప్పుడు మీ ఎంత ఉన్నది క్రాప్ లోన్?
ఎన్ని ఉన్నా మాకు ఇద్దరి పేరు మీద 3,80,000 ఉన్నాయి. కానీ కనీసం ఒక్కరికి కూడా ఏ మాఫీ లేదు. కుటుంబానికి ఒక్కరు అన్నారు, ఆ ఒక్కరికి కూడా లేదు. ప్రతి మా ఊరి నుంచి 10 మంది, 12, 13 మంది ఉన్నాం. అట్లా రేషన్ కార్డు ద్వారా వేసినా వాళ్ళు ఒక్కొక్కరు ఉన్న వాళ్ళకన్నా కావాలి కదా.
అగ్రికల్చర్ ఆఫీస్ పోతే ఏమంటారు?
ఏమంటున్నారంటే వాళ్ళు మీకు రేషన్ కార్డు ఒకటి అయ్యి అంటున్నారు. బ్యాంకుకి వెళ్తే ఏమంటున్నారంటే వడ్డీ కట్టమని ఫస్ట్ ఏమన్నారు బ్యాంకు వాళ్ళు, మీరు ముందు ఆయన 2 లక్షలు చేస్తానన్నాడు కాబట్టి చేసిన తర్వాత మిగతాయి కట్టాలి అన్నారు. కానీ అవి చెయ్యాలప్పుడు మేము ఇప్పుడు అప్పు తెచ్చి ఎక్కడ కట్టగలుగుతాం? మా భయం ఏంటంటే అందరికి అయినాయి, మాకు కాలేదు, వెనక పడితే వెనక అయితే అని మేము ఈరోజు ఈ ధర్నా చేయడం జరిగింది. మేము తప్పుగా మాట్లాడుంటే మమ్మల్ని క్షమించామని అధికారులను కోరుతున్నాను.